వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2 సంవత్సరాల 6 నెలల్లోనే 1,51,700 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా తరపున, మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పటికే మనం వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 1, 2, 3, 4, 5, 6 అంటే 6 ఎపిసోడ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ఈరోజు 7వ ఎపిసోడ్లో అసలు అల్పపీడనం అంటే ఏంటి, గత సంవత్సరాల డేటా ప్రకారం ఏ నెలలో అధికంగా అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, ఏ నెలలో ఎన్ని అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది, అసలు ముఖ్యంగా అల్పపీడనాలు ఏర్పడటానికి కారణాలేంటి, అసలు మనం అల్పపీడనం ఎప్పుడు పరిగణలోకి తీసుకుంటాం, అలాగే ఒక్కొక్కసారి తుఫాన్ల కంటే ఎక్కువగా కూడా అల్పపీడనాల సందర్భంలోనే ఎక్కువగా వర్షాలు ఎందుకు నమోదవుతాయి, అలాగే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అత్యధికంగా నవంబర్, డిసెంబర్, అక్టోబర్ నెలల్లోనే అల్పపీడనాలు ఎక్కువగా ఎందుకు ఏర్పడతాయి, మిగిలిన జిల్లాల్లో మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అధికంగా అల్పపీడనాలు ఎందుకు ఏర్పడతాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీ అందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గడిచిన 6 ఎపిసోడ్లకు తెలుగు రాష్ట్రాల ప్రజల నుంచి కానీ, తెలుగు రాష్ట్రాల రైతుల నుంచి కానీ బిగ్ రెస్పాన్స్ రావటం జరిగింది. నిజంగా మూడో ఎపిసోడ్కి అయితే దాదాపుగా 48,000 మంది ఆ వీడియోని చూడటం జరిగింది. కాబట్టి మన వీడియో వైరల్ అవుతున్న సందర్భంలో కొంతమంది దుష్ప్రచారం కూడా చేస్తూ ఉంటారు, అంటే ఫేక్ ఎలిగేషన్స్ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఫేక్ ఎలిగేషన్ చేసే వాళ్ళని నేను పక్కన పెడుతూ ఉంటాను. ఎందుకంటే నా పనేదో నేను మొదటి రోజు నుంచి కూడా నా పనేంటో నేనేంటో దానిపైనే దృష్టి పెట్టాను. కాబట్టి విమర్శకులు ఎవరైతే ఉంటారో విమర్శలు చేసే వాళ్ళు కూడా పొగడ్తలు కురిపించే విధంగా నేను ప్రతిరోజు కూడా ముందుకు రావటం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇది ఫేక్ అని ఇలాగా ఎలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్లకు నేనేమి సమాధానం చెప్పక్కర్లేదు. ప్రజల నుండి వచ్చే ఈ భారీ స్పందనే వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్తుంది. మొదటి రోజు నుంచి కూడా నేను ఇదే చెప్తున్నాను. చాలామంది ఫేక్ ఫేక్ అంటూ నా ఛానల్ ఎదుగుతున్న స్థాయిని ఓర్చుకోకుండా ప్రతిరోజు కూడా అలా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ప్రతిరోజు కూడా ఆ దేవుడి ఆశీస్సులతో, ప్రజల దీవెనలతో ముందుకు ఒక్కడిగా మొదలైంది 1,51,000కి వెళ్ళింది. కాబట్టి వాళ్లకు నేను చెప్పే సమాధానం కంటే ఆ దేవుడు అలాగే ప్రజలు ఏ విధంగా అయితే విజయంతో సమాధానం చెప్తున్నారో వాళ్ళు చెప్పే సమాధానం చాలా బలంగా గట్టిగా ఉంటుంది. దాని గురించి నేను ఎలాంటి కాంట్రవర్సీలకి వాళ్ళకి ఎలాంటి కౌంటర్ కూడా నేను ఇవ్వదలుచుకోలేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అల్పపీడనం మనం చూసుకుంటే ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటామంటే, మనకి అల్పపీడనం అనేది ముఖ్యంగా బంగాళాఖాతంలో ఎప్పుడైతే గాలుల తీవ్రత 25 కిలోమీటర్ల వరకు ఉంటుందో దాన్ని మనము అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. ముందుగా ఉపరితల ఆవర్తనంగా ఏర్పడి ఇది అల్పపీడనంగా ఆ తర్వాత అభివృద్ధి చెందుతుంది, ఆ తర్వాత బలపడుతుంది. కాబట్టి గాలుల వేగం 25 కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని మనం అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. ముఖ్యంగా అల్పపీడనాలు మనకి 2026 సంవత్సరంలో జూలై నెలలో, ఆగస్టు నెలలో, సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ నెలలో, నవంబర్ నెలలో, డిసెంబర్ నెలలో మనకి బంగాళాఖాతంలో, అరేబియా సముద్రంలో ఏర్పడటానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే జనవరి నెల ముఖ్యంగా మనకి 0 నుంచి 1 అల్పపీడనం వరకు, అంటే అసలు అల్పపీడనాలు ఏర్పడకపోవచ్చు, అలాగే ఏర్పడిన ఒక అల్పపీడనం వరకు ఏర్పడే అవకాశం ఉంది. నేను చెప్పేది ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఎన్ని అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి 0 నుంచి 1 లేదా 2 అల్పపీడనాలు ఏర్పడవచ్చు. అది మన వైపుగా వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో కూడా 0 నుంచి 1 అల్పపీడనం వరకు 2026 సంవత్సరంలో ఏర్పడవచ్చు. అవి కూడా మన ఏపీ వైపుగా, తెలంగాణ వైపుగా వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక మార్చి నెలలో కూడా మనకి 0 నుంచి 2 అల్పపీడనాలు అంటే ఏర్పడకపోవచ్చు. ఒకవేళ ఏర్పడిన ఒక 2 వరకు అత్యధికంగా ఏర్పడవచ్చు. మ్యాక్సిమం మన ఏపీ వైపుగా, తెలంగాణ వైపుగా అల్పపీడనాలు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఏప్రిల్ నెల కూడా అంతే, 0 నుంచి 2 ఇటు అరేబియా సముద్రం లేదా బంగాళాఖాతంలో మ్యాక్సిమం 0 నుంచి 2 అల్పపీడనాలు మార్చిలో కూడా ఇదే పరిస్థితి. ఏప్రిల్, మే నెల వరకు, ఈవెన్ జూన్ నుంచి మనకి కూడా ఈ అల్పపీడనాల తాకిడి అనేది పుంజుకుంటుంది. కాబట్టి మనకి జూన్ నెలలో ఖచ్చితంగా ఒక అల్పపీడనం అయితే 100కి ఒక 95 to 99% ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. జూన్ చివరి వారంలో మనకి అధికంగా మూడో వారం లేదా నాలుగో వారంలో మనకి ఉత్తర బంగాళాఖాతంలో మనకి ముఖ్యంగా ఏదైతే బంగ్లాదేశ్, ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్ ఈ తీర ప్రాంతాలకి ఆనుకుని 100కి 95 to 100% అయితే మనకి ఖచ్చితంగా జూన్ నెలలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మనకి జూన్ నెలలో ఒక అల్పపీడనం నుంచి 3 అల్పపీడనాల వరకు ఏర్పడే అవకాశం ఉంది. జూలై నెల వచ్చేసరికి ఈ అల్పపీడనాల సంఖ్య మనకి ఖచ్చితంగా 2 అల్పపీడనాలు ఏర్పడి 5 అల్పపీడనాల వరకు జూలై నెలలో ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఆగస్ట్ నెలలో కూడా మనకి 2 అల్పపీడనాల నుంచి 5 అల్పపీడనాల వరకు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే సెప్టెంబర్ నెలలో మనకి ఒక అల్పపీడనం నుంచి 4 అల్పపీడనాల వరకు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నేను ఈ అల్పపీడనాలు 100కి 100% ఏపీ వైపుగా వస్తాయని అయితే నేను ఎక్కడా కూడా చెప్పట్లేదు. బంగాళాఖాతంలో లేదా అరేబియా సముద్రంలో రెండిట్లో కలిపి మనకి ఈ అల్పపీడనాలు ఏర్పడతాయని చెప్తున్నాను. కాబట్టి ఈ అల్పపీడనాలు ఎక్కువగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్, జూన్ వరకు వచ్చే అల్పపీడనాలు ఎక్కువగా మనకి వెస్ట్ బెంగాల్ వైపుగా, అలాగే ఒడిస్సా వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి బంగ్లాదేశ్ ఈ ప్రాంతాల వైపుగా, అలాగే మనకి తూర్పు తెలంగాణ వైపుగా వెళ్ళటానికి అవకాశాలు అయితే ఉంటాయి, ఉత్తరాంధ్ర వైపుగా. కాబట్టి మనం చూసుకుంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఈ అల్పపీడనాలు ఎటువైపుగా కదులుతాయి అనే దాన్ని బట్టి ఏపీ తెలంగాణలో ఎంత వర్షపాతం ఉంటుందనేది మనము ఆ సందర్భంలో ఒక 10 రోజుల ముందుగానో లేదంటే ఒక వారం ముందుగానో మీకు అప్డేట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇది ఓవర్ వ్యూగా ఒక అంచనా మాత్రమే. కాబట్టి మనకి వర్షాలు ఖచ్చితంగా ఎప్పుడు ఎక్కడ ఏ తేదీలో ఎంత పడుతుందనేది మనకి ఒక వారం 10 రోజులు మాత్రమే ముందుగానే తెలిసే అవకాశం అయితే ఉంది. ఇక మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఎప్పట్లాగే మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఈ అల్పపీడనాల తాకిడి పుంజుకునే అవకాశం ఉంది. మనకి అక్టోబర్ నెలలో కూడా మనకి 2 అల్పపీడనాల నుంచి 5 అల్పపీడనాల వరకు, నవంబర్ నెలలో 1 అల్పపీడనం నుంచి 4 అల్పపీడనాలు, డిసెంబర్ నెలలో కూడా మనకి 1 అల్పపీడనం నుంచి 4 అల్పపీడనాల వరకు 2026 సంవత్సరంలో ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 2026 సంవత్సరంలో మనకి 4 అల్పపీడనాల నుంచి దాదాపుగా 17 అల్పపీడనాల వరకు అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో రెండిట్లో కలుపుకుని మనకి ఏర్పడటానికి ఈ 12 నెలల అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా అల్పపీడనాలు జూన్ నుంచి ప్రారంభమవుతాయి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలల వరకు మనకి ఏదైతే ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో అధికంగా ఉంటాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనకి దక్షిణ బంగాళాఖాతంలో మనకి అధికంగా అల్పపీడనాలు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఏపీ వైపుగా వస్తే వర్షాల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఏపీ వైపుగా ఈ అల్పపీడనాలు తీరం వైపుగా రాకుండా వెస్ట్ బెంగాల్ వైపుగానో, లేదంటే మనకి బంగ్లాదేశ్ వైపుగానో, లేదంటే ఒడిస్సా వైపుగా వెళ్తే ఆ ప్రాంతాల్లో అధికమైన వర్షాలు, వరదలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఈ అల్పపీడనాలు ఎటువైపుగా వస్తాయి, అలాగే ఎల్నినో పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి నేను తదుపరి వీడియోలో మీ అందరికీ సమాచారం ఇస్తాను. కాబట్టి చాలామంది ఈ సంవత్సరం కరువు వస్తుంది, కరువు వస్తుందని చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అలాగే ఎల్నినో వస్తుంది అని చాలామంది భయపడుతున్నారు. నేను భయపెట్టే వాళ్ళకి కానీ భయపడే వాళ్ళకి కానీ నేను ఒక్కటే చెప్తున్నాను, వర్షం అనేది ఒక్క రాత్రిలో పడితే చాలు మొత్తం చెరువులన్నీ నిండిపోతాయి. నేను 2020 నాలుగో సంవత్సరంలో కరువు వస్తుంది అని అందరూ చెప్పినప్పుడు కూడా నేను కరువు రాదు, శ్రీశైలం డ్యామ్ ఖచ్చితంగా నిండుతుంది, డ్యామ్ నిండిన తర్వాత నేను నడుచుకుంటూ వస్తానని చెప్పాను. శ్రీశైలం డ్యామ్ నిండింది, ఆ విధంగా నేను నడుచుకుంటూ తిరుపతి వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి మనమందరం మంచి కోరుకుందాం, ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు పడతాయని ఆశిద్దాం. ముందుగానే వర్షాలు మొదలవ్వకముందే, సీజన్ మొదలవ్వకముందే కరువు వస్తుందని రైతుల్ని భయపెట్టడం కంటే ముందు ఖచ్చితంగా మంచి జరుగుతుందని అయితే అందరం కూడా ఆశిద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నేను మళ్ళీ చెప్తున్నా, చివరిగా ఒక్క రాత్రి వర్షం చాలు 2024లో అప్పటి వరకు చెరువులన్నీ ఎడారిలాగా ఎండిపోయిన పరిస్థితి ఉంటే మిచాంగ్ తుఫాన్ వల్ల మొత్తం చాలా జిల్లాల్లో చెరువులన్నీ నిండిపోయాయి. లాస్ట్ ఇయర్ మనం చూసాం ఎన్నో తుఫాన్లు వచ్చాయి మనకి, మోంతా తుఫాన్, వరంగల్, హైదరాబాద్, ఏ విధంగా మనకి ఈవెన్ మనం చూసుకుంటే చాలా జిల్లాల్లో నెల్లూరు, అలాగే ఒంగోలు ఎప్పుడు నిన్నని చరిత్రలో దాదాపు 10-15 సంవత్సరాలు నిన్నని చెరువులన్నీ నిండిపోయిన పరిస్థితి. కాబట్టి ఒక్కరోజు వర్షం చాలు చెరువులు, వాగులు, ప్రాజెక్టులన్నీ నిండటానికి. కాబట్టి అలాంటి అల్పపీడనాలు, వాయుగుండాలు మనకి 2026 సంవత్సరంలో కూడా వస్తాయని ఆశిద్దాం. తదుపరి వీడియోలో నేను ఎల్నినో పరిస్థితులు, వర్షాలు ఏ ఏ నెలల్లో ఏ విధంగా ఉంటాయనేది ప్రతిదీ కూడా డీటెయిల్గా సబ్జెక్ట్ వైజ్గా మీ అందరికీ అప్డేట్ ఇస్తాను. చాలా ఎపిసోడ్లు ఉన్నాయి. నాకు కూడా 2 నెలలు మాత్రమే సమయం ఉంది. మార్చి నుంచి కూడా మళ్ళీ వర్షాలు మొదలవుతాయి. అప్పటి వరకు కూడా మీ అందరికీ కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్, అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు, అకాల వర్షాలు అసలు ఏంటి సబ్జెక్ట్ అనేది రైతులందరికీ కూడా అవగాహన పెంచడానికి వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ని నేను ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు 7వ ఎపిసోడ్లో ఉన్నాం. రానున్న ఎపిసోడ్లో ఇంకా మెరుగైన ఏదైతే మనకి ఇంకా కావాల్సిన సమాచారం ఉందో రైతులందరికీ కూడా వివరించే ప్రయత్నం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నన్ను అభిమానించే వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను పూర్తిగా కూడా ప్రేమించే విధంగా ఈ సంవత్సరం కూడా మీకు మెరుగైన అప్డేట్ ఇస్తాను. అలాగే నన్ను ఎవరైతే అసూయ పడతారో వాళ్ళ ఏడుపే నా ఎదుగుదల దీవెనగా భావించి ఇంకా ఈ సంవత్సరం కూడా మీ కళ్ళ ముందే ఎదుగుతూనే ఉంటాను. 2 లక్షల సబ్స్క్రైబర్ల మార్కును చేరుకుని Nani Weather Info అంటే ఏంటో మీ కళ్ళ ముందే మీకు తెలిసేలాగా ఈ సంవత్సరం చేయబోతున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మనం చూసుకుంటే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. 2026 సంవత్సరంలో కూడా మంచి వర్షాలు పడతాయని, పడాలని ఆ భగవంతుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. మంచి వర్షాలు పడతాయని ఆశిద్దాం, ప్రార్థిద్దాం, ఖచ్చితంగా పడతాయని నమ్ముదాం. Thank you అండి.